ඕම් මහා ගනාධිපතයන්න මහා ඕම්ගෘු භිියෝන් වහා ඕම් ශ්‍රී මාාස්ත්‍රයන හා. අරනාාම කරුණා තරැංගි තාක්ෂීම් ත්‍රථ පාශාංක ශපෂපාන චාපාම් අනිමාදිි විිරාාවෘතාම් මයෝකයිහි. ආමිත්්‍යයේව විභාවයේ පවානී ශ්‍රීමාාත්‍රය වහා. ප්‍රේක්ෂ කලකි අලල්තාම්බිකම්මවරියෝ කනුගහම් පරිපූර්ණඟ කරගල්න ෘතිය කොරුු මනක. ඉනල. పదిహేడవ తేదీ నుంచి అంటే ఈ సెప్టెంబర్ మాసంలో పదిహేడు నుంచి కన్యారాశిలోకి రవి పద్నాలుగవ తేదీ నుంచి బుధుడు వస్తున్నాడు వీళ్ళిద్దరూ రవి సంక్రమణము మరియు బుధాదిత్య యోగము జరుగుతుంది బుధుడు ఉచ్చస్థానంలో కూడా వెళ్తున్నాడు దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ప్రతి లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అది మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది ఆ రెండో కలిపి మంచి యోగం అంటారు కదా ఏ రాశి వారికి ఎటువంటి యోగం ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం మీనం వారికి గనక చూసుకున్నట్లయితే మీనరాశి వారికి లేదా మీన లగ్నం వారికి ఇక్కడ మీకు సప్తమంలో బుధాదిత్య యోగం కలుగుతుంది అయితే ఎంతకాలము మీకు సప్తమంలో కుజుడుంటూ లగ్నంలో సే ఉండడం అనేటువంటిది ఇది పార్ట్నర్స్తోని సామాజిక విషయాల్లోని అదేవిధంగా వివాహ జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలోని లేదా జీవిత భాగస్వామితోని కొంత డిస్ప్యూట్స్ డిస్టబెన్సెస్ క్రియేట్ అవుతూ వెళ్ళింది ఇక్కడ చూసుకున్నట్లయితే అలాగే ఇక్కడ రెండవ అధిపతి ఎప్పుడైతే అష్టమంలోకి వెళ్తున్నాడో ఇది కొంతవరకు తన స్థానాన్ని తను చూసుకుంటున్నాడు కాబట్టి ఇది ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ని ఇస్తుంది ఇవ్వదని కాదు అయితే ఇక్కడ సప్తమ స్థానంలో ఎప్పుడైతే ఈ బుధుడు రవి కలిసి ఉన్నారో ఖచ్చితంగా ఇది వివాహ సంబంధించిన విషయంలో ఈ పదిహేడో తేదీ సెప్టెంబర్ పదిహేడు నుంచి ఎప్పుడైతే రెండు గ్రహాలు కలిసి ఉదాహత్యోగం ఏర్పడుతుందో మంచి సంబంధాలు రావడం కొంత స్ట్రెస్ తగ్గడం వాళ్ళ వల్ల కొంత సహకారం లభించడం పార్ట్నర్స్ వల్ల అనుకోండి జీవిత భాగస్వామి వల్ల అనుకోండి అది స్త్రీ అయినా పురుషుడైనా సమాజంలో కొంత పేరు ప్రఖ్యాతులు రావడం ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ లగ్నాధిపతి కూడా మీకు నాలుగులో ఉన్నప్పుడు కొంచెం ఎప్పటి నుంచో అనుకునేటువంటి కొన్ని కొన్ని ఉంటాయి చూసారా కొన్ని ప్రయత్నాలు అవి అవి బాగా ఫలిస్తాయి కాకపోతే కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు మాత్రం గురువు నాలుగులో ఉన్నాడు మంచిది అందులో ఎటువంటి సందేహం లేదు కానీ ఈ అష్టమ కుజుడు పన్నెండులో ఉన్నటువంటి రాహు దృష్టిలో ఉన్నాడు కాబట్టి వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కూడా మీకు గ్రహణం అనేటువంటిది పన్నెండో స్థానంలో పడుతుంది కాబట్టి ఎక్కడైనా మదుపు పెడుతున్నారు ల్యాండ్స్ విషయంలో అటువంటి విషయాల్లో కొంచెం చూసి అదేదైనా కబ్జా ఉందా అక్కడ ఏదైనా వాటర్ రేపు మనకి హైడ్రా వచ్చిన తర్వాత వాటర్ రిలేటెడ్ ప్లేసెస్ అని కొన్ని కొన్నిటిని కట్టినా సరే కూల్ చేస్తున్నారు అటువంటి విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క మీనము వారికి వీరు కూడా సంతానం పొందే విషయంలో ఐవీఎఫ్లు ఐవీఐలు చేయించుకునే విషయంలో గ్రహణం నుంచి నలభై రోజులు జాగ్రత్తగా ఉండాలి ఆల్రెడీ గర్భవతులు అయినట్లయితే వారు కూడా కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఈ గ్రహణ సమయం ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన దుర్గాదేవిని మరియు రాజరాజేశ్వరి అమ్మవారిని ఆరాధన చేయండి అన్ని విధాలు బాగుంటుంది ఈ యొక్క రవిబుద్ధులు కలయిక వల్ల దేశకాల గోచార సంబంధించినటువంటి విషయంలో మరియు గ్రహణం పడుతున్నందుకు ఈ దోష దేశకాల సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి మనం ఇప్పటికే చూస్తున్నాం మనం ఆల్రెడీ నాలుగైదు నెలల క్రితం నూతన సంవత్సరం వచ్చేటప్పుడే చెప్పుకున్నాము జల ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయని కాకపోతే ఈ గ్రహణ ప్రభావం జల ప్రళయాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది ఈ క్లౌడ్ బస్టర్స్ అని ఈ టోర్నడేస్ అని మనకి ఇట్లా తిరుగుతూ ఉంటాయి వాటర్ లాగా అదేవిధంగా పగలేకం చక్కగా చీకటి చేసినట్టుగా దట్టమైన మేఘాలు ఈ వరదలు వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేవారు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి ఇక రవి బుధులు ఎప్పుడైతే మనకి ఆరో స్థానంలో అంటే మేషన్ నుంచి ఆరో స్థానంలో సంచరిస్తారు సహజంగా కన్యారాశిలో సంచరిస్తుంటారు ఇది కొంచెం ఈ భూ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ కొన్నిటిని శాంక్షన్ చేసినందుకు భూమికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా భూమి అపార్ట్మెంట్లు కాదు భారతం చేసుకుని భూ విషయాల్లో మంచి ధరలు పెరగడాన్ని ఇది ఇస్తుంది ముఖ్యంగా పదిహేడవ తేదీ నుంచి రవి బుద్ధులు ఎప్పుడైతే అక్కడికి వస్తున్నారు మరి కొంతమందికి బుధాదిత్య యోగం జన్మ జన్మజాతకంలో ఉంటుంది ఇక్కడ చాలామంది ఏంటంటే ఇప్పుడు గోచారంలో బుధాదిత్య యోగానికి ఫలితం అని చెప్పారు కదా మరి కొంతమందికి జన్మజాతకంలో ఫలానా యోగం ఉంటుంది మరి ఎందుకు యోగించదు అని నన్ను అడుగుతూ ఉంటారు దానికి ఏంటంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది మీ జన్మజాతకంలో ఒక్కొక్క జాతకంలో ఖచ్చితంగా ఏదో ఒక యోగం ఉంటుందండి కొన్ని వేరే ఉపయోగాలు ఈజీగా ఉంటాయి ప్రతి జాతకంలో కానీ ఇది ఏమిటి యోగం అన్నారు బుధాత్య యోగం అన్నారు అనపాస యోగం అన్నారు సులపా యోగం అన్నారు శకట యోగం అన్నారు ఇట్లా రకరకాలు చెప్తుంటారు కదా నాకు ఎందుకు ఫలితం రావట్లేదు లేదా పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉందన్నారు మరి ఏమిటి పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీకు ఉన్నటువంటి యోగం సంబంధంగా మీరు మీ లైఫ్లో ప్రయత్నం చేస్తున్నారా లేదా అంటే ఎలాగా అంటే ఇక్కడ గురుమూలక ధన యోగం అని ఉంటుంది అలాంటప్పుడు వాళ్ళు టీచింగ్ లైన్స్ లోకి వెళ్తే బాగుంటుంది అలాగే బుధాత్ యోగం విత్ మెడికల్ యోగంతో సంబంధం ఉంటుంది అలాంటప్పుడు మేము మెడికల్ రంగాల్లోకి వెళ్తే ఉంటుంది అంటే ఎలా అంటే ఫలానా దగ్గర నిధి ఉందని తెలిసింది నిధి ఉన్నంత మాత్రం మీకు రావాలని లేదు ఆ నిధి కోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు ఎలా అయితే అనేది వస్తుందో లేకపోతే పలానా గవర్నమెంట్ పలానా ఆఫర్స్ ఇస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే ఎలా అయితే వస్తుందో అలాగే మీ యొక్క జన్మ జాతకంలో కూడా ఏ యోగం ఉంది అది ఏ ఫలితాలు ఇస్తుంది అది కెరియర్ మూలంగా ఫలితం ఇస్తుందా బిజినెస్ మూలంగా ఇస్తుందా ఒక సర్వీస్ మోటోలోకి వెళ్తే ఇస్తుందా ఒక ఆధ్యాత్మికమైన వాటిలోకి వెళ్తే ఇస్తుందా అనేటువంటిది ఎలా ఉంటుందో ఒక అవయోగం కూడా దీని జోలికి వెళ్తే మంచిది కాదు అంటుంది కొంతమందికి షేర్ మార్కెట్ మూలంగా ధన యోగం అయిపోతుంది అలాంటప్పుడు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు ఇంకొంతమందికి విదేశాలకు వెళ్ళడం వల్ల అనవసరం ఖర్చు అవుతూ ఉంటుంది అప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు ఇంకొంతమందికి చేయకూడని బిజినెస్లోకి ఎంటర్ అయ్యే రాంగ్ టైంలో అందరికీ బిజినెస్ వచ్చిరాదని కాదు అక్కడ ఎంటర్ అయ్యే టైం రాంగ్ టర్మ్ అవుతుంది రాంగ్ టైం అవుతుంది చేయకూడని బిజినెస్లో ఏమో చేస్తూ ఉంటారు ఇది ప్రధానంగా ఇక్కడ దీని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి కాబట్టి యోగం ఉంది అది ఎలా ఉంది పాపకత్తెరిలో ఉందో శుభకర్తెరిలో ఉందో ఒక యోగం ఉంటుంది కానీ అది పాపకత్తెరిలో ఉంటుంది అంటే ఒక స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి అంటే ఆ యోగం యాక్టివ్ అవ్వడానికి అది ఏ పాపగ్రహాల మధ్యనైతే ఉందో ఆ పాపగ్రహాల మధ్యన ఉండే దాన్ని యాక్టివ్ చేసుకోవాలి అంటే ఆ రెండు గ్రహాలు ముందు వెనుకున్న గ్రహాలకు దానాలు ఇస్తూ ఉండాలి అలాగే మనకి చాలామందికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే ధన సంబంధించిన ఇబ్బంది దానికి భక్తి శ్రద్ధలతో రోజు గనక ఓం సంపత్కరి సమాధ సింధుర వ్రజ సేవితాయే నమ అని చెప్పి మంత్రం గనక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అలాగే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయే నమహ చేసుకోవచ్చు అప్పులు ఉన్నాయి ఓమాప్రనాయనమహ ఇక్కడ ఏంటంటే అసలు మీకు మీ యోగం ఏమిస్తుంది అది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది అదే మన పాప కత్తిరంలో ఉందా శుభ కత్తిరలో ఉందా ఆ యోగానికి తగ్గట్టుగా నేను వర్కౌట్ చేస్తున్నానా లేదా నేను దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నానా లేదా ఇది తెలుసుకోనంతసేపు మీకు ఎన్ని యోగాలు ఉన్నా కూడా ఫలితం అనేటువంటిది ఉండదు శ్రీమయ నమ